అందరికీ నమస్కారం. జై భీమ్. నేను మీ డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం వరంగల్ ఉమ్మడి జిల్లా చైర్మన్. తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. రేపు తెలంగాణలో నిజంగా చెప్పాలంటే 10 సంవత్సరాల ఉత్సవాల కంటే కూడా ఇది మొదటి సంవత్సరం అని చెప్తేనే బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే 10 సంవత్సరాల కాలంలో నిరుద్యోగము, అప్పుల పాలు, ప్రతి ఒక్క ఊరికి తాగుడు బానిసలం చేసిన గత ప్రభుత్వము, అప్పులు ప్రతి ఒక్కరి మీద ఉన్నాయి. కాళేశ్వరం పేరు మీద దోపిడీ, లిక్కర్ స్కామ్లు, భూముల స్కామ్లు, ధరణ పేరు మీద నీళ్లు వారికే, నిధులు వారికే, నియామకాలు వారికే. కాబట్టి ఇదే మొదటి సంవత్సరంగా మనం భావిస్తూ రేపు సోనియమ్మ గారి సమక్షంలో మనమందరం కూడా సంబరంగా సంబరాలు చేసుకొని మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాడ నుంచి, ఊరు నుంచి, మండలం నుంచి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో సంబరాలు జరుపుకొని వచ్చే ఒక 10, 15 ఏళ్ళు, 20 ఏళ్లలో మన రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా బాగా సస్యశ్యామలంగా అవుతుంది, చాలా అభివృద్ధి చెందుతుందనే పూర్తి నమ్మకం ఉన్నది. కాబట్టి తెలంగాణ ఉద్యమకారులందరి ఆకాంక్షలు కూడా నెరవేరబోతున్నాయి. మేనిఫెస్టోనే పెట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు పీసీసీగా ఉన్నప్పుడు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అందరికీ, ఉద్యమకారులందరికీ ఇంటి స్థలము, ఇల్లు, రకరకాల అన్ని ఫెసిలిటీస్ ఉద్యమకారులందరికీ కూడా రాబోతూ ఉన్నాయి. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. రేపు మనం అందరం కూడా చాలా సంతోషంగా ఈ ఒక పండుగను చాలా బాగా జరుపుకోవాలి. ప్రతి గల్లీలో మనము తెలంగాణలో దసరా ఏ విధంగా జరుపుకుంటామో, హిందువులు, ముస్లింలు రంజాన్ ఏ విధంగా జరుపుకుంటారో, క్రైస్తవులు క్రిస్మస్ ఏ విధంగా జరుపుకుంటారో, అన్ని కులాలు అన్ని మతాలు కలిపి జూన్ 2 ఆవిర్భావ దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకోవాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై తెలంగాణ.